Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు మీకు ఉగాది పచ్చడి ఎలా సింపుల్గా చేసుకోవాలో చూపిస్తాను. పొద్దునే హడావిడి లేకుండా ఇలా ఈ విధంగా సింపుల్గా చేసేసుకోండి. మీరు ఏదైతే గిన్నెని పచ్చడికి రెడీ చేసుకుంటారో ఆ గిన్నెని ఇలా తీసేసుకొని చక్కగా కడిగేసి దానికి పసుపు రాసేసుకొని బొట్లు పెట్టేసుకోండి. చూడండి, మనం దేవుడి దగ్గర పెడతాం కాబట్టి మొత్తం దీంట్లోనే చేసుకొని ఇది పెట్టుకుంటాం కాబట్టి దీనికి ఇలాగా పసుపు రాసి బొట్లు పెట్టేసేయండి. చక్కగా బ్యాచిలర్స్ కూడా ఇప్పుడు చాలామంది పిల్లలకి ఉద్యోగాల్లో ఇంటికి రావడానికి కుదరట్లేదు కదండి, వాళ్ళకి ఈ ఉగాది పచ్చడి చేసుకొని తినాలి అనిపిస్తుంది కదా, ఈ విధంగా చేసుకోండి, చక్కగా తినచ్చు. ఇంట్లోనే అమ్మ చేసినట్టుగా ఉంటుంది కదా. చూడండి, నేను ఈ గిన్నెని రెడీ చేసేసుకున్నాను. ఈ గిన్నెలోకి ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. దాన్ని ఇలాగా వడకట్టేసుకోండి. అంటే కొంచెం పిప్పు ఇలా వస్తుంది కదా, ఇలా వాటర్ని పిండేసి ఇలా వడగట్టేసానండి. చూడండి, ఈ విధంగా మనం ఉగాది పచ్చడిలోకి ఫస్ట్ పులుపు వేసేసాం. చూడండి, ఈ విధంగా పులుపు వేసేసాం. మనం 6 రుచులు ఏవేవి వేసానో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఇది వేసేసిన తర్వాత బెల్లాన్ని తురిమి కానీ లేకపోతే దంచి కానీ రెడీగా పెట్టుకోండి. ఒక స్పూనున్నర బెల్లం సరిపోతుంది దీనికి. చూడండి, ఒకటి ఫస్ట్ కొంచెం ఇంకొంచెం కూడా వేసుకొని బెల్లం కరిగే వరకు ఇలా కలుపుతూ ఉండండి. మనం 2 వేసేసాము, ఒకటి పులుపు ఒకటి తీపి కూడా వేసేసాము. చూడండి, కారం కోసం నేను కొన్ని మిరియాలు, ఇప్పుడు బ్యాచిలర్స్ దగ్గర కూడా చిన్న చిన్న రోళ్ళు ఉంటాయి, మిరియాలు ఉంటాయి, చక్క మిరియాలు కొన్ని వేసుకొని ఇలా దంచేసి ఈ పొడి వేసేసేయండి. కారం కూడా వేసేసినట్టే 3. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకోండి. చూడండి, కొద్దిగా సాల్ట్. ఇప్పుడు 4 వేసేసాము. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని బెల్లం మొత్తం కరిగిపోవాలి. చూడండి, కరుగుతూ ఉంది. మనం వేసేటప్పటికి మొత్తం కరిగిపోతుంది. ఇక ఇప్పుడు దీనికోసం పచ్చి మామిడికాయని సన్నగా కట్ చేసి ఆ ముక్కలు వేసేసుకోండి ఈ విధంగా. కారం కోసం మిరియాలు వేసాము, ఒగరు కోసం మామిడికాయని ఇలా సన్నగా కట్ చేసి ఇది వేసానండి. చేదు కోసం వేప పువ్వు కూడా వేసేసాను. చూడండి, 6 రకాలు 6 రుచులు వేసేసాను. వేసేసి ఇలా కలిపేసి నైవేద్యం చూపించేసి ఇక అందరూ కొంచెం కొంచెంగా దీన్ని ప్రసాదాన్ని తీసుకొని, ప్రసాదం తినగానే మన పిల్లలు ఏమంటారంటే నాకు తీపి వచ్చింది, చేదొచ్చింది, పులుపు వచ్చింది అంటూ ఉంటారు కదా, అలా ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా సింపుల్గా కూడా అయిపోద్దండి. పొద్దున్నే మనం పూజ చేసేటప్పుడు హడావిడిగా చేస్తాం కాబట్టి ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, 2 నిమిషాల్లో మన ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ట్రై చేయండి.